హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to sk time news. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా ఇక 144 సెక్షన్ అయితే అమలు కాబోతోంది. దాంతోపాటు కొన్ని కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా సిద్ధమయ్యాయి. దీనికి సంబంధించి ఈసీ సంచలన ప్రకటన అయితే చేసింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అండ్ ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 144 సెక్షన్ అమలు, ఇక ఇలాంటివన్నీ కూడా నిషేధం ఈసీ సంచలన ప్రకటన అయితే చేసింది. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించడంతో ఎన్నికల అధికారులు ఎలక్షన్ కోడ్ను కట్టుదిట్టంగా అమలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈసారి ఏపీలో ఎన్నికలు అన్ని పార్టీలకు కీలకంగా మారడంతో ఏపీ ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక 144 సెక్షన్ అమలవుతోందని తెలిపారు. రాష్ట్రంలో ఎవరైనా ఏ పార్టీకి చెందిన నేతలైనా కూడా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలన్నా ముందుగా సువిధ యాప్ ద్వారా అనుమతి తీసుకోవాలని సూచించారు. ఇక ప్రజల నుంచి కూడా ఫిర్యాదులు స్వీకరిస్తామన్న ఎన్నికల ప్రధానాధికారి ఎక్కువగా వాలంటీర్లు, కాంట్రాక్టు ఉద్యోగులపైనే ఫిర్యాదులు వచ్చినట్లుగా తెలిపారు. ఇప్పటి వరకు 1,99,000 పోస్టర్లు, అలాగే బ్యానర్లు, హోర్డింగులు తొలగించినట్లుగా వెల్లడించారు. ఇక కోడ్ అమల్లోకి వచ్చిన నిమిషం నుంచి బుధవారం వరకు 385 ఎఫ్ఐఆర్లు నమోదు చేశామన్నారు. 3 రోజుల్లో 3.39 కోట్ల విలువైన 3,39,00,000 విలువైన నగదు, మద్యం స్వాధీనం చేసుకుంది ఎన్నికల కమిషన్. మే 13న నాలుగో దశ పోలింగ్ జరగనుంది. అప్పుడే ఏపీలో లోక్సభ ఎన్నికల పోలింగ్ ఉంటుంది. ఇక జూన్ 4న కౌంటింగ్ ఉంటుందని సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఎవరైనా ఎన్నికల కోడ్ కనుక ఉల్లంఘిస్తే వారిపై వెంటనే చర్యలు తీసుకుంటామని ఈసీ అయితే తెలిపారు. ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ఇప్పటికే 46 మందిపై చర్యలు తీసుకున్నట్లుగా కూడా తెలిపారు. ఇక చాలా మంది అంటే చాలా చోట్ల పోలీసులు తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ విషయంలో కూడా అందరూ కూడా అత్యంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంది. ప్రతి దానికి కూడా బిల్స్ అయితే కనుక చూపించాల్సి ఉంటుంది, లేదా అది ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అనే రీజన్స్ కూడా చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చిత్తూరు జిల్లాలో పోలీస్ తనిఖీల్లో పెళ్లి సారెను సీజ్ చేశారు. వివరాలు చూస్తే సార్వత్రిక ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైన మరుక్షణమే దేశవ్యాప్తంగా ఎన్నికలు కూడా అయితే అమల్లోకి వచ్చేసింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు సరిహద్దులతో పాటుగా ప్రధాన చెక్పోస్టుల వద్ద విస్తృతంగా తనిఖీలు అయితే చేపడుతూ ఉన్నారు. నేతలు తమ ఓటర్లను డబ్బు లేదా మద్యం లేదా ఇతర వాటితో అయితే కనుక ప్రలోభ పెట్టకుండా, వేరే వస్తువులతో ప్రలోభాలకు గురి చేయకుండా డే అండ్ నైట్ పకడ్బందీగా రోడ్లపై పోలీసులు పహరా కాస్తున్నారు. ఈ క్రమంలోని వాళ్ళు చిత్తూరు జిల్లా యాదమరి బైపాస్ రోడ్లో పోలీసులు వాహనాల తనిఖీలు చేపట్టారు. అయితే బెంగళూరు నుంచి నెల్లూరు వెళ్తున్న పెళ్లి బృందం వాహనాన్ని ఆపి పూర్తిగా చెక్ చేశారు. అనంతరం పెళ్లి కూతురికి అంటే వివాహం సందర్భంగా పెళ్లి కూతురికి తీసుకెళ్తున్న సారెను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
సరైన ఆధారాలు చూపకుండా 14 కిలోల వెండి వస్తువులను అయితే తీసుకెళ్తున్నట్లుగా పోలీసులు అయితే గుర్తించి ఆ 14 కిలోల వెండి వస్తువులను పోలీసులు సీజ్ చేశారు. అయితే పెళ్లికి వెళ్తున్నామని చెప్పినా తమను విడిచిపెట్టలేదని, పెళ్లి కూతురు సారెను కూడా సీజ్ చేయడం దుర్మార్గమని పెళ్లి బృందం పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే సరైన ఆధారాలు చూపించినట్లయితే వాటిని ఇచ్చే అవకాశం అయితే ఉందని పోలీసులు చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరూ కూడా ఎన్నికల కోడ్ అయితే కనుక అమల్లో ఉంది కాబట్టి మీరు తీసుకెళ్లి విలువైన వస్తువులు లేదా సరైన ఎక్కువ డబ్బు ఏదైనా తీసుకెళ్తున్నా కూడా నగదు ఎక్కువ తీసుకెళ్తున్నా వాటికి సరైన బిల్స్ లేదా వాటిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఏంటి అన్నిటికీ కూడా డీటెయిల్స్ ఉండాలి. లేదంటే కనుక తనిఖీల్లో ఖచ్చితంగా సీజ్ చేస్తారని అయితే చెప్తూ ఉన్నారు. వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.